బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది నైరుతి బంగాళాఖాతంలో 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఈ ఉపరితల ద్రోణ అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభిన్న వాతావరణ పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఉదయం 10 గంటల వరకు చలి తీవ్రత అయితే పెరుగుతుంది. మళ్ళీ 10 గంటల తర్వాత ఉక్కపోత తీవ్ర ఎండ కూడా కనిపిస్తుంది. మళ్ళీ 10 గంటల నుంచి మళ్ళీ 4 గంటల వరకు ఇదే రకమైన వాతావరణ పరిస్థితి కనిపిస్తుండగా 4 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం వేళల్లో పూర్తిగా ఉష్ణోగ్రతలు అయితే పడిపోతున్నాయి. పూర్తి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉభయ గోదావరి జిల్లాల నుంచి వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, పూర్తిగా పార్వతీపురం మన్యం ఈ ప్రాంతాల్లో వాతావరణం అయితే పూర్తి స్థాయిలో 17 డిగ్రీల నుంచి కిందకి పడిపోయిందని చెప్పుకోవాలి. ఇక వైజాగ్ నుంచి కిందకి గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించి 20 డిగ్రీల టెంపరేచర్ అయితే సాయంత్రం వేళల్లో నమోదవుతూ కనిపిస్తుంది. ఉదయం సమయంలో 28 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉన్నాయి. ఇక రాయలసీమకు సంబంధించి చిత్తూరు ఆ ప్రాంతంలో చూసుకున్నట్లయితే సాయంత్రం పూట ఉష్ణోగ్రతలు కొద్దిమేర తగ్గుముఖం పట్టాయి. అక్కడ 18 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే సాయంత్రం వేళకి నమోదవుతూ కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక విచిత్రకరమైన వాతావరణ కండిషన్ అయితే కనిపిస్తుంది. అప్పటికప్పుడే చలిగా ఉండడం, అప్పటికప్పుడే మబ్బు పట్టడం, మళ్ళీ అప్పటికప్పుడే చిన్నపాటి నుంచి ఒక లైట్గా ఒక చినుకులు పడడం, దాంతోపాటుగా వెంటనే ఎండ రావడం అయితే ఇక్కడ పరిపాటిగా మారిపోయింది. గత 4 రోజుల నుంచి వాతావరణ పరిస్థితి అయితే ఇలాగే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అకస్మాత్తుగా వర్షం కురుస్తుంది, మరికొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఎండ కాస్తుంది. ఇది వాతావరణ పరిస్థితి అయితే ఏపీ వ్యాప్తంగా ఎలా కనిపిస్తుంది. ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కార్తీక మాసం నేపథ్యంలో గత వారం రోజుల నుంచి చలి తీవ్రత కూడా క్రమక్రమేణా పెరుగుతూ వస్తుంది. కార్తీక పౌర్ణమి తర్వాత నుంచి పూర్తిగా చలి తీవ్రత అయితే పెరిగిపోతూ కనిపిస్తుంది. ఇక రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత ఎక్కువయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం నడుస్తున్న 15 డిగ్రీలకు సంబంధించి ఇంకా 12 డిగ్రీలు, 13 డిగ్రీలు ఈ ప్రాంతంలో ఉత్తర కోస్తాలో నమోదయ్యే అవకాశం ఉందని, దక్షిణ కోస్తా నుంచి రాయలసీమ వరకు దాదాపు 18 డిగ్రీల నుంచి 22 డిగ్రీల మధ్యలో వాతావరణం నమోదయ్యే అవకాశం ఉంది. ఉదయం 10 గంటల వరకు ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి వాతావరణ పరిస్థితులు కనిపిస్తాయి అని వాతావరణ శాఖ అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే సీజనల్ వ్యాధులు ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశంతో పాటు ఎక్కువగా నిమోనియాలు కానీ జలుబులు కానీ ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో చిన్నపిల్లలు, వృద్ధులు ముఖ్యంగా ఇలాంటి అంటువ్యాధుల నుంచి జాగ్రత్తగా ఉండాలని కూడా వైద్యులు అయితే సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, One India News, Amaravati.
Subscribe to One India and never miss an update.